Second floor conversion hall ఆ హోటల్లో కాదు.
నమస్కారం అందరికీ. నా పేరు వచ్చేసి డిటి గోపాలకృష్ణయ్య, కడప జిల్లా దువ్వూరు, అంటే చాలా మారుమూల గ్రామం ఉన్నది. మేము వచ్చేసి Sri Vinayaka Foundation స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చాలా రకాల కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఈరోజు అమరావతి కీర్తి పురస్కారాలు అద్దంకి రాజా గారు మేము చేసే కార్యక్రమాలు చూసి మాకు ఇన్వైట్ చేయడం జరిగింది. అంటే మేము చేసే కార్యక్రమాలు కొన్ని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే చాలామంది ఆకలితో చనిపోవడం జరుగుతుంది. అంటే మనకి ఈరోజు మనకు ఇబ్బంది లేకుండా ఫుడ్ తినగలుగుతున్నాము, చాలామంది అన్నం లేక తినగలుగుతున్నారు. అటువంటి వాళ్ళ కోసమని 2018 సంవత్సరంలో Sri Vinayaka Foundation NGO సంస్థ స్థాపించి మేము ఫుడ్ అంటే ఈ భోజనం ఎలా పెడతామంటే, మీరు ఎన్నో రకాల కార్యక్రమాలు అంటే పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పెద్దవాళ్ళ కర్మకాండలు, అంటే సోన్సో అన్ని కార్యక్రమాలు మీరు చేస్తుంటారు. మీరు చేసే కార్యక్రమాలలో భోజనాలు మిగులుతాయి. మీ సోన్సో ఏం చేస్తారు? అక్కడ వర్క్ చేసే వాళ్ళకి ఇస్తారు, మిగతా పారేస్తారు. మేమేం చేస్తామంటే అటువంటి భోజనాలన్నీ స్వయాన మేమే అంటే అన్న ప్రజల ద్వారా చెప్పి పబ్లిసిటీలో తీసుకెళ్ళి ఆ భోజనాలు మేమే స్వయాన మా టీం ద్వారా సేకరించి మనం ఎటువంటి వాళ్ళకి అందిస్తామంటే చాలా స్లమ్ ఏరియాలు ఉన్నాయి. మీరు ఎక్కడైతే మన కడప జిల్లా అంటేనే చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు, కానీ చాలా పేద జిల్లా, చాలా అంటే చాలా మంది భోజనాలు కలగాలి. అటువంటి వాళ్ళకు కొన్ని ఏరియాలు మేము తీసుకొని అంటే ఈ రైల్వే స్టేషన్లు, ఆశ్రమాలు, ఈ గుడిసెల వాళ్ళందరికీ ఈ భోజనాలు తీసుకెళ్ళంటే చాలా విలువైన భోజనాలు ఇవన్నీ. ఒక పెళ్లిలో ఒక భోజనం మనం తినాలంటే అదే హోటల్లో భోజనాలు అంటే దగ్గర దగ్గర ఒక ఫ్యామిలీ అంటే 1000-2000 ఖర్చు అవుతుంది. కానీ ఆ మిగిలిన భోజనాలన్నీ మేము ఎంత కష్టమైనా సరే మా వెహికల్ ద్వారా సేకరించి స్లమ్ ఏరియాలో మేమే స్వయాన వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిలిచి మేము ఆ భోజనాలు అందిస్తూ వస్తున్నాం. అంటే ఒక రోజు ఒక ఫ్యామిలీకి దాదాపు అక్కడ ఉండే ఫ్యామిలీ 5-6 మంది ఉంటే వాళ్ళందరికీ మేము తీసుకున్న భోజనాలు అందించి వాళ్ళ ఆకలి తీరుస్తూ వస్తున్నాం. దాదాపు ఇప్పుడు దగ్గర దగ్గర 2018 నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ఒక్కొక్క రోజు 3 డేస్ అంటే ఒక పెళ్లిలో పెళ్లి జరిగింది, పెద్దవాళ్ళ పెళ్లి జరిగితే 3 పూటల భోజనాలు, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ భోజనం, 3 పూటల మిగిలిన భోజనాలు సేకరించి అదే భోజనాలు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో మనము పెడుతూ వస్తున్నాం. అంటే ఈ ఆకలి అనేది అత్యంత ప్రమాదకరమైనది మనిషికి, ప్రతి ఒక్క ప్రాణికి ప్రపంచంలో. ఎందుకంటే ఆకలే ముఖ్యమైనది. సృష్టిలో ఏంటంటే ఒక మనిషికి తప్ప మిగతా ప్రాణులకు ఆకలి తెస్తే మనిషి పక్కకు చూడబోయి మీరు ఏ దానికే గమనించారు ఏదైనా కానీ అంటే జీవన పోరాటం ప్రతి ఒక్కరు తప్ప దాంట్లో మనిషికి జీవన పోరాటం తప్పదు. ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే తిని పారేస్తున్నారు, లేని వాళ్ళు ఆ భోజనం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఏరియాకి వెళ్తే ఇలా స్లమ్ ఏరియా పోతే ఒక ఫ్యామిలీస్లో 5 మంది పిల్లలు ఉంటారు, భర్త చనిపోయి ఉంటారు, వాళ్ళ ఫుడ్ ఉండదు, ఇల్లు ఉండదు. అంటే చాలా ముఖ్యంగా ఏంటంటే మూగజీవాలు.
చాలా మూగజీవాలు అంటే డాగ్స్ అయితేనేమి, మంకీస్ అయితేనేమి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మూగజీవాలంతా ఈ సమ్మర్ వస్తుంది, వాటికి వాటర్ దొరకవు. మీరు ఎక్కడే చూస్తే అయినా మనకు మామూలుగా సమ్మర్లో మనకే వాటర్ దొరకవు. వాళ్ళ పరిస్థితి, దాని పరిస్థితి ఏంది? వాటికి ఇక్కడ జీవించే హక్కు వాటికి. మంకీస్ కొన్ని అడవి ప్రాంతం కానీ కొన్ని ఏరియా పోతే గినా చాలా చనిపోతే నీళ్లు లేక, నీళ్లు లేకపోవడం ఒకటి, అవి ఊర్ల మీద పడి ఆ నీళ్ళ కోసం ఆ ఇళ్ళలో పడి అంటే చిందరవందర చేసి ఇబ్బంది పెడుతున్నాయి. ఈరోజు మంకీస్ మన పల్లెలకు అంటే మన విలేజ్లోకి, టౌన్లోకి, మన ఇళ్ళలోకి ఎందుకు వస్తున్నాయంటే కారణము చెట్లు లేకపోవడం కారణము, నీళ్లు లేకపోవడం కారణము, ఆహారం లేకపోవడం వల్ల మనకి ఇళ్ళలోకి వచ్చి అవి ఎంత గలీజ్ చేస్తున్నాయి. కానీ మనం ఏం చేస్తున్నామంటే వాటికి వాళ్ళకున్న ఏరియాలు తీసుకెళ్ళి కొన్ని తొట్లు ఏర్పాటు చేసి, అంటే తొట్లు దగ్గర దగ్గర కానీ వాటర్ కంటిన్యూషన్ గా వన్ వీక్ లో ఒకసారి వెళ్ళి వాటర్ వచ్చేసి ఒక 30 నుంచి 40 లీటర్స్ పడుతుంది ఆ తొట్టులో. ఆ తొట్టులో వాటర్ నెలలో 2 టైమ్స్ వారికి ఓన్లీ ఫుడ్ అందిస్తాం. ఫుడ్ అంటే మన ఎక్కడ భోజనాలు పెట్టడం దానికి వాటికి ఎంతసేపు పండ్లు, పలహారాలు, కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు సేకరించి అవన్నీ. మెడికల్ క్యాంప్ అంటే సిటీలో కొద్దిగా కొద్దిమంది అంత అనిపించదు. కానీ విలేజ్ చూసారంటే మీరు వాళ్ళు ముందే వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న మంచం మీద ఉన్నారు, పట్టించుకోరు. వాళ్ళ పేదరికం వల్ల వాళ్ళ విలేజ్ నుంచి టౌన్కి రావాలంటే దాదాపు కనీసం అంటే 300-400 రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళని తీసుకెళ్ళరు, చూపించలేరు. ఎందుకంటే ఉదయం నుంచి పనికి వెళ్తే వాళ్ళ జీవనం సాగిస్తారు. ఆ మెడికల్ క్యాంప్ మేము డిఫరెంట్ చేస్తాం. మేము మెడికల్ పెట్టడమే కాదు, ఒక 3-4 వెహికల్ ద్వారా ప్రచారం చేసి వృద్ధులందరూ మేము మా వెహికల్ తీసుకొని వచ్చి ఆ మెడికల్ క్యాంప్ ఆ డాక్టర్తో చూపించి వాళ్ళకి మెడిసిన్ ఇప్పిస్తూ ఏదైనా ఫ్రీగా వచ్చేది. ఇప్పుడు మనకు ఎన్టీఆర్ సేవ ఉంది. ఆ సేవలు కానీ మేము మా వెహికల్ ద్వారా వాళ్ళకి అందిస్తూ వస్తున్నాం. దాదాపు దగ్గర ఇప్పుడు వందల మందికి మనం జబ్బులు ఉన్నాయని చెప్పి జరిగింది. అలాగే ఐకి సంబంధించిన మెడికల్ రెండు చేశాము. దాదాపు 130 మందికి మనము ఇది శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల దగ్గర, శాంతి హాస్పిటల్ దగ్గర వాళ్ళ ద్వారా 120 130 మందికి మేము ఐ అంటే స్పెట్స్ కానీ ఇప్పుడు జరిగింది ఫ్రీగా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్ ఇలా ఎన్నో ఎన్నో రకాల కార్యక్రమం చేస్తున్నాము. ఒక మనిషి చనిపోతే అంత్యక్రియలు ఎలా చేస్తారో దాదాపు మేము శ్రీ వినాయక తరఫున 22 మందికి అంత్యక్రియలు జరిగింది. ఓన్లీ కరోనా టైంలో ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో 16 అనాథ శవాలను స్వయాన మేము మా టీం ద్వారా మా భుజాన్ని మోసుకొని వచ్చాము. ఒక పోలీసులు చనిపోతే కొడుకులు రాలే, కూతురు రాలే, వాళ్ళకున్న డబ్బు ఒక రూపాయి ఇవ్వలే, ఆ శవాన్ని తీసుకుని దగ్గర రాలే. కానీ మేము ధైర్యం చేసి ఆ పైన చేసుకొచ్చి మేము 16 మందికి అంత ఓన్లీ ఆసుపత్రిలోనే కరోనా చేయడం జరిగింది. ఇప్పటికి 20 మంది చేశాము. ఇప్పుడు మెయిన్ అనేది మంకీ చనిపోతే ఇంకా పూర్వకాలంలో మీ పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు, ఊళ్ళో ఊరేగించే అంత్యక్రియలు చేస్తున్నారు. మీకు గుర్తుంది కదా, మీరు అందరూ చూసుకున్నది. మాకున్న సాంప్రదాయ ప్రకారము కోతి అంటే వాయునేశ్వర రూపం అంటాం మనం మామూలుగా. పూర్వకాలం ఏం చేస్తున్నారంటే కోతి చనిపోతే గిన ఆ కోతినంతా ఊరేగించి ఒక దేవుడి దగ్గర దాన్ని అంత్యక్రియలు చేస్తున్నారు. ఇప్పుడు మర్చిపోయారు చాలా మంది, మీ కాలంలో ఐడియా ఉండాలి. ఈ రోజు మా టీం ద్వారా మేము ఏం చేస్తామంటే మాకు వచ్చే సమాచారం ఒక ఎక్కడ కోతి రోడ్డు మీద చనిపోవడం కానీ ఏదైనా కరెంటు ప్రాబ్లం చనిపోతే గినా వెంటనే మా టీం వెళ్ళి ఆ కోతిని తీసుకొచ్చి మనిషికి సాంప్రదాయ ప్రకారం ఏ విధంగా అంత్యక్రియలు చేస్తారో మేము సేమ్ అలానే మంచిగా చేస్తారు అలాగే కోతి. కానీ ఈ రోజు మేము 132 కోతులకు అంత్యక్రియ చేయడం జరిగింది. అంటే ఇది చాలా అంటే పెద్దవాళ్ళు నేర్పిస్తుంది మనకు. పూర్వకాలం ఎందుకు చేస్తారని అడిగినా దానికి ఏదో ఒకటి ఏదో ఒక గమ్మత్తు మహత్యం చేయరు. అవన్నీ మీరు మర్చిపోయి జీవన విధానంలో మనము వాటిని కొట్టేసి పారేసినాం కాబట్టి మళ్ళీ పైకి తీసుకురావాల్సిందో డిఫరెంట్ గా మేము వీడియో రూపంలో కానీ చాలా చాలా క్లారిటీ చూపిస్తాం. ఇది చేయాలా, ఇది మన బాధ్యత. ఈ కోతి చనిపోతే పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు మనకు చెప్పలేకపోయిన ఆ రోజు. ఇది ఈ రోజు మనం దగ్గర దగ్గర ఎక్కడ మా కోతి చనిపోయి ఇంప్రెస్ వచ్చినా అక్కడ ఎలా పారేందని మేము స్వయం తీసుకెళ్ళి దాన్ని స్నానం చేయించి హిందూ సాంప్రదాయ ప్రకారంగా దానికి చాలా క్లారిటీగా చేసి దాన్ని అంత్యక్రియ చేసి బాగా దానికి అంటే ఎలా చేస్తాం మీరు ఒక వీడియోస్ తెలుసు అలా చేస్తున్నాం. అంటే అలా మనము పనిష్మెంట్ కానీ వెలుగు తీసుకొని చేస్తున్నాం. ప్రతి వినాయక చవితికి మనము ఏం చేస్తున్నామంటే మట్టి ప్రతిమలు ప్రజల్లో పబ్లిసిటీ చేసి స్వయాన మేము దగ్గర దగ్గర 1000 మట్టి ప్రతిమలు చేసి గత 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మట్టి ప్రతిమలే కాదు, ఊరికి మట్టి ప్రతిమ ఇచ్చే తీసుకెళ్తారు డిఫరెంట్ గా వాళ్ళకు మొక్కలుగా అందిస్తున్నాం. మనం మొక్కలు ఎందుకు అందిస్తామంటే చాలా మంది రైతులు ఇప్పుడు చెట్లు లేక మనం ఇబ్బంది పడతాం. ఎందుకు ఈ రోజు మనకి ఉష్ణోగ్రత తీవ్రంగా ఉందని కారణం అయితే చెట్లు లేకపోవడమే. ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్ ఇచ్చుకొని ఆ రోజు అయితే అందరూ వింటారు, ఆ రోజు అయితే అందరూ ఆలోచిస్తారని వినాయక చవితి రోజు మేము ఒక 1000 మట్టి ప్రతిమలు ఫ్రీగా ఇస్తూ 1000 మట్టి అది మొక్కలుగా మేము ఫ్రీగా అందిస్తున్నాము. ఎందుకు అందిస్తున్నామంటే బొమ్మ తీసుకెళ్ళాడు, ఆ స్వామిని ప్రతిష్ఠిస్తున్నాడు, పవిత్రంగా మొక్క తీసుకెళ్తాడు, ఆ మొక్కలు నాటుకుంటాడు. ఈ 1000 మొక్కల్లో కనీసం అంటే ఒక 50 మొక్కలన్నా మనకు వస్తాయి, రాబోయే తరాలకు ఉపయోగపడతాయి అనే ఆలోచనతో కంటిన్యూస్ గా ప్రతి సంవత్సరం వినాయక చవితికి మనము 1000 మొక్కలు 1000 ప్రతిమలు అందిస్తూ వస్తున్నాం. దాదాపు అలానే ఇప్పుడు కొంతమంది మనం ఇచ్చే మొక్కలు కొంతమంది ఇళ్ళ దగ్గర పూల చెట్టుగా ఉన్నాయి, కొన్ని పొలాల్లో మాండగా తయారవుతున్నాయి. చాలా చూస్తే అలా మొక్కలు చూస్తే ప్రతిమేమో స్వామిని పూజించి నీళ్ళు వేశారు. మేము ఇచ్చే మొక్క మాత్రం ఈరోజు వాళ్ళ ఇంటి ముందర ఎలుగు దుమ్ముతా ఉంటే చాలా సంతోషం ఉంది. అంటే మనము సమాజానికి ఉపయోగ కార్యక్రమాలు ఎన్నో రకాల కార్యక్రమాలు నిరంతరం మనము చేస్తూ వస్తున్నాము. ఆశ్రమాలు సందర్శిస్తున్నాము, వాళ్ళ ఫుడ్ అందిస్తున్నాము, చిన్నపిల్లలకు సమ్మర్లో పేదవాళ్ళందరికీ చెప్పులు అందిస్తున్నాము, వర్షాకాలం గొడుగులు అందిస్తున్నాము. చాలా చాలా డిఫరెంట్ గా చాలా దగ్గర దగ్గర ఇప్పుడు మా ఫౌండేషన్ ద్వారా దాతలుగా సేకరించి 10 కుటుంబాలకు ఇల్లు కట్టడం జరిగింది. ఒక్కొక్క ఇంటికి 2 లక్షల రూపాయలు పెట్టించి 10 ఇల్లు కట్టడం జరిగింది. కరోనా టైంలో భర్త చనిపోయి వాళ్ళ రోడ్డు పాలు అవుతుంది, వాళ్ళందరినీ సేకరించి 10 కుటుంబాలకు మనము 10 ఇల్లు కట్టించి వాళ్ళకి అన్ని రకాల ఈరోజు కుటుంబ అందించడం జరిగింది. ఈరోజు మా ఫౌండేషన్ ద్వారా 132 మందికి మహిళలకు భర్త చనిపోయి ఇబ్బంది పడే మహిళలకు జీవనోపాధి కల్పించి, జీవనోపాధి అంటే ఏదో ఒక మిషన్ ఇచ్చేది కాదు, పుట్టి మిషన్ అవసరమే అన్ని సామాగ్రిలు మేము ఇస్తాము. దానికి అంటే మెటీరియల్ దగ్గర దగ్గర మిషన్ ఇచ్చేది లేకుండా మళ్ళీ ఆమెకు నేర్పిస్తే అలా దగ్గర దగ్గర మనము మరి మహిళలకి జీవనోపాధి అలా జీవనోపాధి ఇవ్వడం అది ఇవ్వము. మేము అలా సేకరించి వాళ్ళ జీవన విధానం చూసి భర్త చనిపోయి చాలా కష్టాలు పడుతున్నారు, సమాజం అంతా హీనహీనంగా చూస్తున్నారు. అటువంటి వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకొని వాళ్ళకు గ్రాసరీస్ ఇస్తే వాళ్ళ సమాజంలో బలం చూడడానికి, వాళ్ళ జీవనోపాధికి కుటుంబం అందించి తర్వాత కానీ వాళ్ళకి అవసరంగా అందిస్తూ వస్తున్నాం. అలా ఈరోజు 22 మంది అనాథ పిల్లలను మా ఫౌండేషన్ ద్వారా చదివిస్తున్నాం. మేము ఒక స్కూల్లో చేర్పించి వాళ్ళకి అయ్యే ఖర్చులన్నీ మా ఫౌండేషన్ ద్వారా అంటే ఎన్నో రకాల మన సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాము. ఒక రకాల సామాన్యులు ఈరోజు సేవ అనేది ఏంటంటే ఈరోజు మన దగ్గర డబ్బులు లేవు, కానీ సేవ మనం చేసే కార్యక్రమం వల్ల భగవంతు సంకల్పంతో ఎవరెవరో మనకు సంబంధం పెట్టాలి, పేరు లేదు, ఊరు లేదు, ఎవరెవరో సహకరిస్తారు. అంత అత్యంత పవర్ఫుల్ ఈ సేవలో. ఈ సేవ అనేది మీరందరూ మనకు పిచ్చిగా చేసుకునే ఈ సమాజానికి ఎన్నో కార్యక్రమం చేయొచ్చు. ఈ రోజు కార్యక్రమం చేయాలనుకుంటే మన దగ్గర సింగిల్ రూపాయి ఉండదు. తెల్లవారితే ఎలా వస్తుందో అర్థం కాదు, ఎలా ఎవరు ఫోన్ చేస్తే అర్థం కాదు. నిజంగా అసలు ఆశ్చర్యం వేస్తుంది. ఇంత సంకల్పం ఉంది ఈ సేవలో. చాలా మంది అయితే ప్రజల్లో ఒక అవగాహన లేదు. ఏంటంటే ఎన్జిఓస్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థలు అంటే డబ్బులు వస్తుంటాయి, డబ్బులు కొట్టేస్తున్నారు, లక్షలతో వస్తున్నాయని చెడ్డ బాగుంది అంటే కొందరి వల్ల చెడ్డ బాగుంది వస్తుంది. చాలా మంది ఎంతో కష్టపడి స్వయం వల్ల టైం కేటాయించి చేస్తున్నారు. వాళ్ళందరికీ చూడు ఇటు అవార్డ్స్ అనేది ఇటువంటి వాళ్ళు పిలిచి ఇవ్వడం వల్ల అంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అంటే చాలా రకాల అంటే ప్రస్తుతం అందరూ చేస్తున్నారు. కానీ మాలాంటి వ్యక్తులు పిలిచి చేయడం వల్ల ఏంటంటే ఇంకా మేము చేసడానికి చాలా మంది సంతోషం. చూడు ఎక్కడో మానవ గ్రామంలో మమ్మల్ని గుర్తించి రోజు ఇక్కడికి వచ్చి మేము అవార్డు తీసుకోవాలంటే చాలా సంతోషం. అలాగే పోటీల్లో హైదరాబాద్లో కానీ మేము డాక్టరేట్గా తీసుకోవడం జరిగింది. మరి శ్రీ వినాయక ఫౌండేషన్కు హైదరాబాద్లో ప్రముఖుల చేతి మీద డాక్టరేట్ ఈ రోజు ఇప్పటికి మనము 76 అవార్డ్స్ మనం మన ఈ వినాయక ఫౌండేషన్ రావడం ఎక్కడెక్కడి నుంచో మన అవార్డు తీసుకోవడం జరిగింది. చాలా విలువైందంటే దయచేసి మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, మీ ఉన్న పరిధిలో మీరు చేస్తున్న కార్యక్రమాలలో భోజనాలు దుబారా చేయగలరు. ఎందుకంటే చాలా అత్యంత శక్తిమైన అన్నం పరబ్రహ్మ స్వరూపం ఏంటంటే ఒక వ్యక్తి ఈరోజు మనం ఏం చేసామంటే భగవంతుని మనం ఏం చేసేదే. కాబట్టి మీరు చేసే కార్యక్రమం ఎవరైనా సరే సోర్స్ ఏ కార్యక్రమం కానీ ఇప్పుడు మేము చేసే కార్యక్రమం చాలా ఏంటంటే ఈ కర్మకాండం చేస్తున్న పెద్దవాళ్ళని ఏడాది లేని పెద్దవాళ్ళని ఎవరు తినడం లేదు, అవన్నీ చాలా మంది పాటిస్తున్నారు. కానీ మేము ఎక్కడ కానీ ఏ ఆకలి ఆకలిస్తారు కాన్సెప్ట్తో ఏ భోజనం సేకరిస్తాము, ఏ భోజనం సేకరించి అవసరమైన అందిస్తూ ఇప్పుడు చాలా మందికి ఆకలించడానికి ఆ భగవంతుడు మాకు ఆ వినాయక స్వామి ఇచ్చినందుకు చాలా సంతోషంగా. అలాగే మీకు చెప్పేదంటే మిమ్మల్ని కోరుకున్నది ఒకటి, మీకు ఉన్న పట్టులో ఎక్కడైనా సరే మీకు చేసే కార్యక్రమం భోజనాలు దుబారా చేయండి. మీ పక్కింటి రోగం కూడా సమయానికి ఇచ్చారు ఆశ్రమాలకు కానీ అందించండి. చాలా మీరు మీకు టైం లేదనుకోండి, కొన్ని చెట్ల కింద తీసుకెళ్ళి ఇష్టంలో అన్నం పెట్టాలి. కొన్ని కొన్ని చెట్లు ఊరిలో చెట్ల కింద ఉంటాయి. మీరు మిగిలిన ఆహారం ఇష్టం కింద పెట్టినా అక్కడ ఎన్ని రకాల జీవులు తింటే ఒకసారి ఆలోచించండి. చీమలు తింటాయి, కీటకాలు తింటాయి, పక్షులు తింటాయి, అక్కడ పోయి కోతులు తింటాయి, అక్కడ కుక్కలు తింటాయి. ఒక ఇష్టంలో మీరు ఒక రోజు అన్నం ఒక చెట్టు కింద పెట్టారంటే మీరు మరుసటి వెళ్ళారంటే కనీసం అంటే అక్కడ 1000 చీమలు ఉంటాయి. చూడు, చీమలు కానీ ప్రాణి కానీ, చీమలు కానీ మీరు దువ్వెన చేసి ఆహారం తింటాయి. కాబట్టి మనం ఎవరైనా సరే మనకు మనకంటే ఈ బిజీ టైంలో చేయలేకపోవచ్చు. మనం ఎవరికి ఆ భోజనాలు తీసుకెళ్ళినా ఎన్నో రకాలుగా దాన్ని దువ్వాడ చేయకుండా ఈరోజు ప్రతి మెతుకు ఉపయోగడానికి మన వంతు మనందరం కలిసి ప్రయత్నం చేద్దాం. కాబట్టి దయచేసి నేను చెప్పేది మళ్ళీ ఏదో చెప్తాను, ఇదేదో ఏదో చెప్తున్నాడు, మాకు ఇదంతా ఏం చేస్తారు అనుకోవచ్చు. కానీ దానివల్ల మీకు ఎంత పవర్ వస్తుందంటే మీరు ఒక ఆహారం నేను చెప్పేది తర్వాత మీరు ఎక్కడ మేధావి అనేది ఒక ఇష్టం తీసుకుని ఒక చిటికెలో మానికలో పెట్టండి, ఒక ప్రొడ్యూసర్గా చూడండి, ఎన్ని చీమలు తింటారా, అన్ని చీమలు కాకలు తింటాయి, ఎన్ని పశువులు కాకలు తింటాయి. మన మీదే కాదు, ప్రతి ప్రాణికి కాపాడే శక్తి మనకుంది. ప్రతి ప్రాణికి బతికే హక్కు ఈ ప్రపంచంలో నీకు నాకే కాదు, ప్రతి ప్రాణికి బతికే శక్తి భగవంతుడు ఇచ్చాడు ఆయన. కాబట్టి వాటికి అవసరం వరకు మనకున్న పరిధిలో ప్రతి ఒక్కరు ఆకలి తీర్చగలిగిన ఆకలి దాహం అయ్యే మనకు ఎండాకాలంలో ఇంటి పైన ఒక తొట్టి పెట్టి చిన్నది పెట్టి డబ్బాలో నీళ్ళు తాగినా కానీ పక్షులు తాగుతాయి. ఇంత డబ్బాలో నీళ్ళు తాగితే బయట పెట్టి కుక్కలు తాగుతాయి. కుక్క ప్రమాదకరే, కానీ వాటికి ఆకలి తీర్చి అన్ని కష్టం కదా. కాబట్టి మనకున్న పరిధిలో ప్రతి ఒక్కరు చిన్న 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 చేస్తే చాలు, మీరు చేసిన కర్మను వదిలించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం అనుభవించే కర్మ అంతా మన పెద్దవాళ్ళు చేసింది. ఈరోజు చాలా మంది అంటే నేను చంద్రబాబు కుటుంబం బాగుపడలేదు, జగన్ గారి కుటుంబం బాగుపడలేదు అనుకుంటాం. అదైతే ఎవరికి ఎవరికి సాధ్యం కాదు. అది మనం అనుభవించేంత కర్మ. ఈరోజు మన పెద్దవాళ్ళు ఈరోజు అనుభవించిన ఆస్తి కానీ, నువ్వు అనుభవించిన డబ్బు కానీ, నువ్వు అనుభవించిన హోదా కానీ నీకు పెద్దవాళ్ళు ఇచ్చింది. అది వాళ్ళు చేసిన పుణ్యం ఏదో నీకు వచ్చింది. నువ్వు ఎందుకు చేయలేకున్నావు? నువ్వు ఒకసారి మీ నాన్నగారు మీ గౌరవ వాళ్ళు ఏం చేసి ఇది కర్మ చేసినారు, మీరు చేయలేకన్నారు. అంటే మీరు మీ పిల్లలకు కర్మలు ఇస్తున్నారు. దీన్నే కర్మ సిద్ధాంతం అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు వీలైనంత వరకు మీకున్న పరిధిలో ప్రతి ఒక్క ప్రాణిని కాపాడుకునే బాధ్యత మనందరికీ ఉంది. ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మన అద్దెకి రాజా గారికి నేను చాలా thanks చెప్పానంటే, ఒక సామాన్యునికి ఇంత దూరం తీసుకొచ్చి మనం ఈరోజు చెప్పగలుగుతున్నామంటే ఆ భగవంతుని సంకల్పము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సేవను ఒక పిచ్చిగా చేసుకొని మన వరకు ప్రయత్నిద్దాం. Thank you. జై హింద్, జై భారత్.
Thank you sir. చాలా చక్కటి సర్వీస్.